Welcome to MV NEWS. Shri దుర్గా మల్లేశ్వరి దేవాలయం నందు శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు ఏర్పాట్లు పర్యవేక్షించిన నర్సీపట్నం మున్సిపాలిటీ కౌన్సిలర్ చింతకాయల రాజేష్ మరియు అసిస్టెంట్ కమిషనర్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం నందు 3/10/2024 నుండి 13/10/2024 వరకు శ్రీదేవి సర్వనవరాత్రుల మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్ చింతకాయల రాజేషు మరియు అసిస్టెంట్ కమిషనర్ దసరా మహోత్సవాలు ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించిన అసిస్టెంట్ కమిషనర్ చింతకాయల రాజేష్, నర్సీపట్నం మున్సిపాలిటీ కమిషనర్. ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ సహాయ కమిషనర్ సుధారాణి మాట్లాడుతూ 3/10/2024 గురువారం ఉదయం 9:18 కలశ స్థాపన కార్యక్రమంతో ఈ కార్యక్రమం మొదలవుతుందని, ప్రతిరోజు సూర్య నమస్కారాలు, మహాలింగార్చన, మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకాలు, చండీపారాయణ, సహస్ర కుంకుమార్చన, సామూహిక లక్ష కుంకుమార్చనలు జరుగుతాయని అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చింతకాయల రాజేష్ అన్నారు. ఆలయ ప్రధాన పూజారి నరసింహమూర్తి మాట్లాడుతూ బుధవారం సరస్వతి పూజ మరియు 10వ తారీఖున దేవీ త్రిరాత్రి దీక్ష ప్రారంభమని దుర్గాష్టమి సందర్భంగా అని తెలియజేశారు. 12వ తారీఖు విజయదశమి సందర్భంగా సమీ పూజ, విజయదశమి రోజున ఉదయం కుంకుమ పూజలు ఆఖరని ఈ సందర్భంగా తెలియజేశారు. చండీ యాగము 13/10/2024 ఏకాదశి ఆదివారం నాడు ప్రారంభమవుతుందని, తదనంతరం పూర్ణాహుతి జరుగునని అన్నారు. ఉత్సవ విగ్రహం నిమజ్జనం ఊరేగింపు కార్యక్రమము సాయంత్రం ప్రారంభమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ executive officer Sambasivarao, Narsipatnam municipal commissioner Jampa Surendra Kumar మరియు క్యాంటీన్ రాజు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news. మీ వార్తల ప్రచారం కోసం సంప్రదించండి MV NEWS.
Anakapalli జిల్లా నర్సీపట్నం టౌన్ మరియు మండలంలో పనిచేసిన శ్రీ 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 దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో నన్ను కార్యనిర్వహణాధికారిగా వేసి ఉన్నారు. నేను మన శుక్రవారం కూడా ఈ టెంపుల్ని కాల్ చేసుకున్నాను. తదుపరి దసరా నవరాత్రి ఉత్సవాలు మొదలయ్యాయి. రేపు 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు కూడా దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ రకాల అలంకరణలతో అమ్మవారి దర్శనమిస్తారు. కావున నర్సీపట్నం నర్సీపట్నం పట్టణం మరియు ఈ జిల్లాలో నలుమూల నుంచి కూడా అమ్మవారి దర్శనం భక్తులు వివిధ రకాలుగా వచ్చి దర్శనం చేసుకుంటారు. వారికి భక్తుల దర్శనం నిమిత్తము అన్ని రకాలుగా క్యూ లైన్స్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ, ఫ్రీ ప్రసాదం, అన్ని రకాలుగా ఏర్పాట్లు, అన్నదానం ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుంది. అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి భక్తులు యావన్ మంది కూడా శ్రీ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కరుణ కటాక్షములు స్వీకరించి తీర్థప్రసాదం చేకూరుస్తారని కోరుకుంటున్నారు. మరియు అదేవిధంగా ఈరోజు అనకాపల్లి జిల్లా దేవాదాయ శాఖ అధికారిని వారు శ్రీమతి కె సుధారాణి మేడం గారు కూడా వచ్చి శ్రీ అమ్మవారి యొక్క దసరా ఉత్సవాల తాలూకా ఏర్పాట్లు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని తమకు తెలియజేస్తున్నారు.
గ్రామ ప్రజలకు ఈ యొక్క దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులుగా అందరికీ శుభాశీస్సులు తెలుపుతూ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు, అలాగే సూర్య నమస్కారాలు, చండీ పారాయణ, మహాలింగార్చన, తర్వాత సోమవారం రాత్రి జ్యోతిర్లింగార్చన, అలాగే లాస్ట్ రోజునే అంటే దసరా అయిపోయిన మరుసటి రోజునే చండీ హోమం చేసి అమ్మవారి ఊరేగింపు తాండవ వరకు కూడా నిమజ్జనం తీసుకెళ్ళి తాండవాలో నిమజ్జనం చేసి మళ్ళీ తీసుకొచ్చి శ్రీచక్ర పూజ చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారిని యథాస్థానంలోకి చేయడం జరుగుతుంది. కావున భక్తులు, పుర ప్రజలు, కార్మికులు, తర్వాత దేవాదాయ ధర్మాదాయ శాఖ వారందరూ కూడా తగు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా జరిగి ఆ యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు అందరికీ పొందాలని ఈ యొక్క ఆలయ అర్చకులు అందరూ కలిసి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ పొందాలని భగవంతుని కోరుతున్నాము, ప్రార్థిస్తున్నాము.
ఓం శ్రీ మాత్రే నమః. నేను ఇలా అనకాపల్లి జిల్లా దేవాదాయ శాఖ అధికారిగా శుక్రవారం ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. మన అనకాపల్లి జిల్లాలో ప్రముఖంగా ఈ దుర్గా మల్లేశ్వర దేవస్థానానికి దసరా నవరాత్రుల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయని ప్రతీతి. ఇక్కడ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రుల ఉత్సవాలు విశేష అలంకరణలతో వైభవంగా జరుగుతాయి. ఈవో గారు కూడా కొత్తగా జాయిన్ అవ్వడం వల్ల ఇక్కడ ఏర్పాట్లు అవి ఎలా ఉంటాయి పర్యవేక్షించడానికి ఈరోజు ఈ దేవాలయానికి నేను పర్యవేక్షణకు రావడం జరిగింది. కాబట్టి ఈ దేవాలయ అర్చకులుగా వీరు కూడా ఇక్కడ ఉన్న విశిష్టతని చెప్తారని తెలియజేసుకుంటున్నాను.